ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శివపురాణంలో ఈరోజు హరిహర స్వరూపం గురించి తెలుసుకుందాం. శిష్యులారా, శివునకు కేశవునకు భేదం లేదు, హరిహరులిద్దరూ ఒకటే. ఆ విషయం చెప్పేందుకు ఒక కథ ఉన్నది, దాన్ని మీకు వివరిస్తాను వినండి అంటూ చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. పూర్వకాలంలో క్షుపుడు అనే మహారాజు రాజ్యం పరిపాలిస్తున్నాడు. అతడు వేద వేదాంగ విధుడు, ధర్మనిరతుడు, గొప్ప విష్ణు భక్తుడు. భృగువంశంలో పుట్టిన దధీచి అనే మహర్షి గొప్ప శివభక్తుడు. అయితే రాజు మహర్షి తరచూ కలుసుకుంటూ ఆధ్యాత్మిక విషయాలపై చర్చలు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఒకసారి మహారాజు దధీచి ఆశ్రమానికి వెళ్ళాడు. అప్పుడు ఆయనకు ఒక చిన్న సందేహం కలిగింది. దాంతో, మునీంద్ర, ఈశ్వరుడు దిక్పాలకులలో ఒకడు, విష్ణువు సర్వవ్యాప్తి, లక్ష్మీపతి. మరి విష్ణువును కాదని భిక్షమెత్తుకునేవాడు, ఇల్లు వాకిలి లేనివాడు అయిన శివుడిని ఆరాధించడం వింతగా లేదా అన్నాడు. ఆ మాటలు విన్న మహర్షి, రాజా, భిక్షాటనం అనేది సంప్రదాయం. ఇల్లు వాకిలి లేకపోవడం అంటే భవబంధనాలు లేనట్లే. శ్మశానంలో ఉంటాడు అంటే మరణానంతరము అందరూ అక్కడికే చేరతారు అని అర్థం. భస్మధారణ చేస్తాడు అంటే చివరకు మిగిలేది బూడిద అని అర్థం. ఈ విషయాలు తెలియకుండా శివుణ్ణి నిందించరాదు. అయినా కుబేరుడికి నవనిధులనిచ్చిన శివుడు కాదా? వస్తు వాహనములు మీద భ్రాంతి పామరుడికే గాని పరమేశ్వరుడికి ఎందుకుంటుంది అన్నాడు. దాంతో రాజు కోపగించి మహర్షిని కత్తితో నరికి వెళ్ళిపోయాడు. దధీచి ఆఖరి క్షణంలో తన తాత అయిన శుక్రాచార్యుణ్ణి ప్రార్థించాడు. అతడొచ్చి దధీచిని బ్రతికించి మృత సంజీవిని మంత్రాన్ని ఉపదేశించాడు. దధీచి మంత్రజపం చేశాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై మహర్షి కోరినట్లుగా ఆత్మరక్షణకు త్రిశూలాన్ని, వజ్రదేహాన్ని, మృత్యువు లేని జీవితాన్ని ప్రసాదించాడు. దధీచి మహదానందం పొంది రాజాస్థానానికి వెళ్ళాడు. అప్పుడు రాజు సభ తీరి ఉన్నాడు. మహర్షి కోపంతో రాజు కిరీటాన్ని ఒక్క తన్ను తన్నాడు. రాజు కూడా కోపించి తన ఆయుధంతో దధీచిని నరకబోయాడు. శూలం అడ్డుపెట్టాడు మహర్షి. నిండు సభలో అవమానం భరించలేని రాజు చేసేది లేక విష్ణువును ప్రార్థించాడు. మహర్షి శివుడిని ప్రార్థించాడు. శివకేశవులు ఇద్దరూ అక్కడ ప్రత్యక్షమయ్యారు. కేశవుడు రాజును చూసి, రాజా, బ్రహ్మతేజము ముందు క్షాత్రతేజము పనికిరాదు. దధీచి శివభక్తుడు. శివుడంటే ఎవరనుకున్నావు? నేనే శివుడు, శివుడే నేను. మా ఇద్దరికీ భేదం లేదు. నా భక్తుడు శివుని ద్వేషించినా, శివభక్తుడు నన్ను ద్వేషించినా వారికి సూర్యచంద్రులున్నంతకాలం నరకబాధలు తప్పవు అన్నాడు. శివుడు దధీచిని చూసి, మహర్షి, నువ్వు రాజును అవమానింపరాదు.
నా విష్ణు పృథ్వీనేపతి. విష్ణు అంశం లేనివాడు రాజు కాడు. రాజు లేకపోతే ధర్మనాశనం జరుగుతుంది. కాబట్టి మీరిద్దరూ హరిహరులకు భేదం లేదని గుర్తించి ఇదివరకటిలాగానే సఖ్యంగా ఉండండి అని చెప్పి అదృశ్యమయ్యారు. కాబట్టి శివకేశవులిద్దరికీ భేదం లేదు, వారిద్దరూ ఒకటే అంటూ శివపురాణంలోని ప్రథమాశ్వాసము పూర్తి చేశాడు రత్నాకరుడు. ఇక తారకాసురుడి గురించి తెలుసుకుందాం. గురుదేవా, తారకుడెవరు? అతని జన్మ ఎట్టిది? ఏ విధంగా సంహరించబడ్డాడో వివరించండి అన్నారు నారాయణ భట్టు. చెప్పటం ప్రారంభించాడు రత్నాకరుడు. దితి కశ్యపుల కుమారుడు వజ్రాంగుడు. హిరణ్యకశ్యప హిరణ్యాక్షులు మరణించిన తర్వాత దితి భర్త అయిన కశ్యపుని చేరి సపర్యలు చేసింది. ఆ పరిచర్యలకు సంతసించి కశ్యపుడు దితిని ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. ఇంద్రుని జయింపగల కుమారుడు కావాలి అంది దితి. తథాస్తు అన్నాడు కశ్యపుడు. దితి గర్భవతి అయింది. తనను చంపబోయేవాడు దితి గర్భాన పుట్టనున్నాడని తెలిసిన ఇంద్రుడు సమయం చూసి దితి అశుచిగా ఉన్నప్పుడు గర్భంలోని పిండాన్ని ముక్కలు ముక్కలుగా నరికేశాడు. ఆ పిండము నలభై తొమ్మిది ముక్కలైంది. దుతి కోరిక మీద వారందరినీ బ్రతికించాడు ఇంద్రుడు. వారే మరుత్తులు. దేవతల పక్షాన యుద్ధం చేశారు. మరుత్తుల తర్వాత మహాబలశాలి అయిన కుమారుని కోసం దితి పరమేష్ఠిని గూర్చి పదివేల సంవత్సరాలు తపస్సు చేసింది. దితి కశ్యపులకు బ్రహ్మదేవుని వరం వల్ల వజ్రకాయుడు జన్మించాడు. అతడి పేరే వజ్రాంగుడు. తన అన్నల చావుకు కారణం ఇంద్రుడు అని తెలిసి అసురసేనలను సమాయత్తపరిచి యుద్ధంలో ఇంద్రుని ఓడించి బందీ గావించాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు చెప్పిన మీదట ఇంద్రుని చెరనించి విడిపించాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుని ఆజ్ఞ మేరకు వరాంగి అనే కన్యను వివాహమాడాడు. కొంతకాలానికి వరాంగి దేవతలకు సింహస్వప్నము లాంటి కుమారుడు కావాలని అడిగింది. భార్య కోరిక తీరుస్తా అన్నాడు వజ్రాంగుడు. వజ్రాంగుడు వరాంగిల కుమారుడే తారకాసురుడు. తారకుడు గర్భంలో ఉండగానే దేవతలకు అనేక దుశ్శకునాలు కనిపించాయి. భూమి కంపించింది. దిక్కుల యందు మంటలు రేగాయి. తోకచుక్కలు పొడిచాయి. సుడిగాలులు రేగాయి. చీకటి రాత్రులందు గుడ్లగూబలు అరిచాయి. కుక్కలు నక్కలు మొరలెత్తరిచాయి. వజ్రాంగి కుమారుణ్ణి కన్నది. అతడికి తారకుడు అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచారు తల్లిదండ్రులు. తల్లి కోరిక మీద తారకుడు బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. చావు లేకుండా వరం కావాలన్నాడు తారకుడు. నాకు లేనిది నీకెలా ఇవ్వగలను? నేనే శాశ్వతం కాదు. కల్పం పూర్తి కాగానే నేను కూడా పరబ్రహ్మలో లీనమైపోతాను. కాబట్టి ఇంకేదైనా కోరుకోవలసిందే అన్నాడు బ్రహ్మ. ఆలోచించాడు తారకుడు. సరే, నీ సృష్టిలో ఇంతవరకు ఉన్న ఏ ప్రాణి వల్ల నాకు మరణం లేకుండా వరమియ్యి అన్నాడు. తథాస్తు అన్నాడు బ్రహ్మ.
వరబలం గర్వంతో తారకుడు తిరిగి వచ్చాడు. అంతవరకు దిక్కు లేకుండా పోయిన అసురసేనంతటినీ ప్రోగు చేసి దేవతల మీద యుద్ధానికి వెళ్ళాడు. స్వర్గాధిపత్యాన్ని గెలిచాడు. దేవతలనందరినీ నానా బాధలు పెట్టసాగాడు. తపస్సు చేసుకునే మునులు ఋషులను హింసించాడు. ఒక్కటేమిటి, ధర్మాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాడు. తారకుని బాధలు పడలేక దేవతలందరూ వెళ్ళి బ్రహ్మదేవుని ప్రార్థించారు. తారకాసురుని సంహరించటం నా వల్ల కాదు, విష్ణువు దగ్గరికి వెళ్ళండి అన్నాడు. విష్ణుమూర్తి దేవతల గోడు విని తారకుడికి ఇంతవరకు సృష్టిలో ఉన్న ఏ ప్రాణి వల్ల మరణం రాదు కాబట్టి మనమంతా ఆ పరమేశ్వరుని వేడుకుందామంటాడు. ఆమె హిమవంతుని గర్భాన జన్మించి శివుణ్ణి వివాహం చేసుకోవాలి. వారికి పుట్టిన కుమారుని వల్లనే తారకాసుర సంహారం జరగాలి అన్నాడు. దేవతలంతా హిమాలయాలకు వెళ్ళి పరమేశ్వరుని ప్రార్థించారు. చైత్రశుద్ధ నవమి శుక్రవారం ఆ దేవి వారికి ప్రత్యక్షమైంది. ఆమెను తన ఇంట జన్మించమని ప్రార్థించాడు హిమవంతుడు. అందుకు ఒప్పుకుంది పరమేశ్వరి. హిమవంతుని భార్య మేనక. ఇక్కడ మేనక అంటే అప్సరాంగన కాదు, దక్ష ప్రజాపతి కుమార్తెలలో స్వధ అనే ఆమెను పితృదేవతలకిచ్చి వివాహం చేశాడు. ఆమెకు ముగ్గురు కుమార్తెలు, మేనక, ధన్య, కళావతి. వీరు అతిలోక సౌందర్యవంతులు. వీరి సందర్శనము సకల శుభదాయకం. వీరు లోకమాతల వల్లే గౌరవించబడుతున్నారు. ఒకసారి వీరి వీరు ముగ్గురు లక్ష్మీనారాయణలతో ముచ్చటిస్తుండగా సనక సనందనాదులు ఏతెంచారు. వారిని ఈ ముగ్గురు కన్యలు సరిగా గౌరవించలేదని మహర్షులు కోపగించి మీరు భూలోకమును జన్మింతురుగాక అని శపించారు. ఈ కన్యలు తాము తప్పు క్షమించమని మహర్షులను ప్రార్థించగా వారు కనికరించి మేనక గర్భాన పార్వతి, ధన్య గర్భాన సీత, కళావతి గర్భాన రాధ జన్మిస్తారు. ఆ రకంగా వీరు ఎనలేని ఖ్యాతి పొందుతారని వరమిచ్చారు. బ్రహ్మదేవుని సూచన మేరకు హిమవంతుడు మేనకను వివాహం చేసుకున్నాడు. మేనకా హిమవంతులకు ఒక కుమార్తె జన్మించింది. ఆమెకు పార్వతి అని నామకరణం చేశారు తల్లిదండ్రులు. ఒకనాడు నారద మహర్షి హిమవంతుని వద్దకు వచ్చాడు. అప్పుడు పార్వతి పార్వతి జాతకం చూపించి తన బిడ్డకు భర్త ఎవరో చెప్పమన్నది మేనక. నారదుడు ఆ జాతకం చూసి బిడ్డకు భర్త ఇంతవరకు పుట్టి ఉండలేదు, ఈమె చేతులు ఎప్పుడూ పైకెత్తబడే ఉంటాయన్నాడు. ఈ మాటలకు భయపడ్డ హిమవంతుడు మహర్షిని వివరణ కోరారు. అప్పుడు ఈ బిడ్డకు భర్త ఇంతవరకు పుట్టలేదు అంటే అతడికి జన్మ అంటూ లేదు, జనన మరణములు లేని పరమేశ్వరుడే ఈమె భర్త. చేతులు ఎల్లప్పుడూ పైకెత్తబడే ఉంటాయంటే ఈమెకు ఇవ్వటమే కానీ పుచ్చుకొనటం తెలియదు అని అర్థం చెబుతాడు నారదుడు.
పార్వతీదేవి దినదిన ప్రవర్ధమానమైంది. శివపూజలు, శివారాధన, శివనామస్మరణ, శివ సంకీర్తనలే ఆమె నిత్యకృత్యాలు. నిరంతరము శివుని తప్ప అన్యుని తన మనసులోనందైనా తలవదు. ఆమెకు యుక్త వయస్సు వచ్చింది. తగిన సంబంధం చూడమని పురోహితులకు చెప్పాడు హిమవంతుడు. శివుని తప్ప ఇతరులను వివాహమాడను అని ఖచ్చితంగా చెప్పేసింది పార్వతి. దక్షయజ్ఞ సమయంలో యోగాగ్నిలో దగ్ధమైపోయింది సతీదేవి. భార్య వియోగంతో విరాగి అయిన ఈశ్వరుడు హిమాలయాల్లో తపస్సు చేసుకుంటున్నాడు. ఇక్కడ పార్వతీదేవి శివుణ్ణి గురించి తపస్సు మొదలుపెట్టింది. నిద్రాహారాలు మానివేసింది. కొంతకాలం ఆకులు అలములు తిన్నది. ఆ తర్వాత వాటిని కూడా విసర్జించింది. కేవలం వాయుభక్షణ చేస్తున్నది. శివుడు కనిపించలేదు. ఇక ఇలా లాభం లేదు అనుకుని వేసవి కాలంలో చుట్టూ మంటలు పెట్టుకుని చలికాలంలో పీక లోతు నీళ్లలో మునిగి తపస్సు చేసింది. పరమేశ్వరుణ్ణి చలింపచేయటానికి మన్మధుడు ప్రయత్నించాడు. సాధ్యం కాలేదు. చివరకు మన్మధుడు కూడా భస్మమైపోయాడు. దేవతలంతా వెళ్ళి ఈశ్వరుణ్ణి పరిపరాల పరిపరి విధాలా ధ్యానించి తారకాసురుడి వృత్తాంతమంతా వివరించి, దేవదేవా, నువ్వు పార్వతీదేవిని వివాహమాడాలి. మీకు పుట్టిన కుమారుడు తారకుని సంహరిస్తాడు, మా మొరాలించు అని వేడుకున్నారు. వాని కోరి వారి కోరిక మన్నిస్తా అన్నాడు శివుడు. ఒకరోజు బ్రహ్మచారిగా వేషం ధరించి పార్వతి తపోవనానికి వచ్చాడు. వచ్చినవాడు పార్వతి సత్కారాలను అందుకొని ఆమెను పరీక్షించడం మొదలుపెట్టాడు. వటువు, ఎగుడు దిగుడు మూడు కన్నులున్న వాడి మీద నీకు మక్కువ ఎందుకు అని అడిగాడు. అందుకు పార్వతి, మూడవ కన్ను జ్ఞాననేత్రం, అతడు మహాజ్ఞాని అన్నది. శివుడు, బిచ్చమెత్తుకు తిరిగే జంగమదేవరా నిన్ను ఏం సుఖపెడతాడు అన్నాడు. సిరి సంపదలు అశాశ్వతములు, అవి విరాగి అయిన మహానుభావుడు శివుడు అని చెప్పినన్నది పార్వతి. మళ్ళీ మారువేషంలో వచ్చిన శివుడు, బూడిద పూసుకు తిరిగేవాడు కడు దరిద్రుడు కదా శివుడు అన్నాడు. కుబేరునికే నవనిధులు దానం చేసి చేసినవాడు దరిద్రుడెలా అవుతాడు అన్నది పార్వతీదేవి. కట్టుబట్ట లేనివాడు దిగంబరి అన్నాడు వటుడు. దిక్కులే అంబరముగా గలవాడు ఆ పరమేశ్వరుడు అన్నది పార్వతి. పుట్టు పూర్వోత్తరాలు లేనివాడు, తల్లిదండ్రులు ఎవరో తెలియదన్నాడు మళ్ళీ ఆ బ్రాహ్మణుడు. అసలు పుట్టికే లేనివాడు, సర్వలోకాలకు అతడే తండ్రి, అతనికి తల్లిదండ్రులు లేరు. ఆ విధంగా అనేక ప్రశ్నలు వేసి పార్వతి చెప్పిన సమాధానాలకు సంతృప్తి చెంది చివరకు ఆమెను వివాహమాడాడు శివుడు. పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. అతన్ని దేవ సైన్యాధిపతిగా నియమించారు. దేవ సైన్యాన్ని వెంటపెట్టుకుని తారకునితో యుద్ధానికి వెళ్ళాడు కార్తికేయుడు. ఘోరమైన యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో శక్తి ఆయుధంతో తారకాసురుని హరించాడు కుమారస్వామి అంటూ కుమారస్వామి జననము, తారకాసుర సంహారాన్ని గురించి శిష్యులకు వివరిస్తూ ద్వితీయ తృతీయ శ్వాసలను పూర్తి చేశాడు రత్నాకరుడు. ఇక రేపటి రోజున మరిన్ని తెలుసుకుందాము కుమారస్వామి గురించి. ఇంకా ఓం నమః శివాయ.